Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి కథా శీర్షిక వృధా ప్రయాస. ఈ కథ నేటి నిజం దినపత్రికలోని సాహితీ కెరటాలు అన్న పేజీలో ప్రచురింపబడింది. ఒరే శ్యామ్, నేను ఇంటర్లో మ్యాథ్స్ తీసుకుందామని అనుకుంటున్నా చెప్పాడు రామ్. అవునా, నాకు మ్యాథ్స్ అంటేనే భయం రా బాబు, నేను హిస్టరీ తీసుకుంటా చెప్పాడు శ్యామ్. వారిని ఆర్ట్స్ గ్రూపా, సైన్స్ గ్రూప్ అయినా తీసుకోవచ్చు కదరా, నీకంత మ్యాథ్స్ అంటే భయం ఉంటే చీప్ అవ్వగలవు ఫ్రెండ్స్లో. నేనైతే ఫిక్స్ డాక్టర్ అవుతా, సైన్స్ గ్రూప్ తీసుకుంటా చెప్పాడు నీరజ్. రాత్రంతా నిద్ర పట్టలేదు శ్యామ్కి. ఉదయానికంతా ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇష్టం లేకున్నా ఫ్రెండ్స్లో ప్రెస్టేజ్ కోసం మ్యాథ్స్ గ్రూప్ తీసుకున్నాడు. అయితే వినయ్ మాత్రం ఎవరేమనుకుంటే నాకేంటి అన్నట్టు తనకిష్టమైన ఆర్ట్స్ గ్రూప్ తీసుకున్నాడు. అలాగే తల్లికి డాక్టర్ కావాలని ఇష్టముండి తను చేయలేకపోయిందని ఆ కల తాను నెరవేర్చే బాధ్యత అప్పగించబడిన మహేష్ కూడా సైన్స్ గ్రూపే తీసుకున్నాడు. మ్యాథ్స్తో చెడుగుడు ఆడుకునేంత ఇష్టం ఉన్న రామ్ ఇంజనీర్ అయ్యాడు. తండ్రి డాక్టర్ కావాల్సిందే అంటూ పట్టుబట్టడంతో సైన్స్ గ్రూప్ తీసుకున్న నీరజ్ ఎంసెట్లో రెండుసార్లు తప్పి మూడోసారి లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుని కూడా ఫ్రీ సీట్ రానంత తక్కువ మార్కులతో పాస్ అయి చివరికి తనకిష్టమైన హ్యూమర్తో ఓ ప్రైవేట్ రేడియోలో ఆర్జేగా చేరాడు. ఇక మహేష్ కూడా సీటు రాక బాగా డబ్బున్న వాళ్ళు కావడంతో లక్షలు కట్టి చదివి ఎలాగో డాక్టర్ అనిపించుకోగలిగాడు. మ్యాథ్స్ బుర్రకెక్కక ఇంటర్ గట్టెక్కలేక మళ్ళీ హిస్టరీ తీసుకుని పాస్ అయి పీజీ చేసి లెక్చరర్ అయ్యాడు శ్యామ్. కానీ తనకు ఏ సబ్జెక్ట్ ఇష్టమో అదే తీసుకుని మంచి మార్కులతో పాస్ అయిన వినయ్ ఐఏఎస్ చదివి కలెక్టర్ అయ్యాడు. ఫ్రెండ్సే కాకుండా తల్లిదండ్రులు, బంధువులు కూడా పొగిడేలా. ఒకరు చెప్పారని లోకువ అవుతామనో కాదు, మనకు నచ్చిన విషయం మీద విద్యనభ్యసిస్తే ఉన్నత స్థానానికి వెళ్ళి పరిపూర్ణ న్యాయం చేయగలడు విద్యార్థి. లేదంటే సమయం, ధనంతో పాటు మానసిక సంతృప్తి కూడా పొందలేమన్న విషయం అనుభవమయ్యాక తమ పిల్లల విషయంలో తమకు నచ్చిన సబ్జెక్టే తీసుకోవాలని ఒత్తిడి చేయకుండా ఉండాల్సింది అని ఎవరికి వాళ్ళు తెలుసుకున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. పిల్లలకు వాళ్లకు నచ్చిన సబ్జెక్ట్ ఎంచుకుని చదివే అవకాశం తల్లిదండ్రులు కల్పించినప్పుడు ఆ పిల్లలు బాగా చదువుకుని రాణించగలుగుతారు. కానీ తల్లిదండ్రులు తాము కలలుగన్నట్లు లేదా తామేదో సాధించాలనుకుని సాధించలేకపోయినా ఆ సబ్జెక్టులను తీసుకోమంటూ ఒత్తిడి చేయటం వల్ల పిల్లలు మానసికంగా ఒత్తిడికి గురవటమే కాకుండా భవిష్యత్తులో కూడా ముందుకు వెళ్ళలేక సతమతమవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.